మారుతీనగర్ సచివాలయం దగ్గర కార్పొరేటర్ గోపిరెడ్డి గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో జగనన్నఎందుకు ముఖ్యమంత్రి కావాలనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా 14 కోట్ల 62 లక్షల రూపాయలు లబ్ధి పొందిన లబ్ధిదారుల వివరాలతో కూడిన బోర్డును మేయర్ గంగాడ సుజాత ఆవిష్కరించారు. గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు 600 హామీలు ఇచ్చి 6 హామీలు కూడా అమలు చేయలేదని మేయర్ తెలిపారు. డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని మోసం చేసిన ఘనత ప్రభుత్వాన్ని మహిళలు నమ్మే స్థితిలో లేరని అన్నారు. గత ప్రభుత్వంలో పేద ప్రజలకు ఇళ్లు కట్టిస్తామని వారి దగ్గర డబ్బులు వసూలు చేసి ఒక్క ఇల్లు కూడా నిర్మించలేదని తెలిపారు. చింతల దగ్గర టిడ్కో ఇళ్ల వద్ద మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ లబ్ధిదారులను తీసుకువెళ్లి రాజకీయం చేయదలుచుకున్నారని తెలిపారు. గత ప్రభుత్వంలో ఇళ్లు ఎందుకు నిర్మించలేదని లబ్ధిదారులు జనార్దన్ని అడగాలని అన్నారు. రాష్ట్రంలో ప్రతి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి పథకాల వల్ల లబ్ధి పొందారని తెలిపారు. సచివాలయం కన్వీనర్ బొమ్మినేని మురళి మాట్లాడుతూ గత ప్రభుత్వ పరిపాలన చూసిన తర్వాత పేద ప్రజల బతుకులు అలానే ఉన్నాయని, జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో వారి కష్టాలు తెలుసుకుని నవరత్నాలను పథకాలను ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. ఈ పథకాలతో పేద బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా వృద్ధి చెందాయని తెలిపారు. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తే మేము చేశామని టీడీపీ నాయకులు గొప్పలు చెప్పుకుంటున్నారని, ఎవరు అభివృద్ధి చేశారో ప్రజలందరికీ తెలుసని అన్నారు. అవినీతి లేకుండా సచివాలయం ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు అందిస్తున్న ముఖ్యమంత్రికి మరోసారి అండగా నిలవాలని కోరారు. కార్పొరేటర్ గోపిరెడ్డి గోపాల్రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకుని నవరత్నాలు సంక్షేమ పథకాలను రూపొందించి అర్హులకు అందిస్తున్నారని తెలిపారు. డివిజన్లో కని విని ఎరుగని అభివృద్ధి జరిగిందని, త్వరలోనే మంచినీటి సమస్య కూడా పూర్తి స్థాయిలో తీరుతుందని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు వల్లపు చెంచురెడ్డి, ఎం అంకయ్య, బెల్లంకొండ అశోక్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా, అంటే అటు వృద్ధుల్ని, ముఖ్యంగా వృద్ధుల్ని టచ్ చేశారు, ఎంప్లాయీస్ని, ఆటో డ్రైవర్స్ని, అలాగనే మరి మహిళల్ని, విద్యార్థిని విద్యార్థుల్ని, మరి అందరినీ కూడా వాళ్ళని టచ్ చేసుకుంటూ వారి యొక్క సమస్యలు తెలుసుకుంటూ ముందుకు పోతూ, నేను కనుక అధికారంలోకి వస్తే ఎవరెవరికి ఏదైతే హామీలు ఇచ్చామో అన్ని హామీలను కూడా నెరవేరుస్తానని చెప్పడం, మనం అందరము కూడా దాన్ని నమ్మి వారికి మరి భారీ మెజారిటీ కూడా ఇవ్వడం జరిగింది. నిన్న ఏదో ఒక మీటింగ్ పెట్టారు టిడ్కో ఇళ్ళకి సంబంధించి. మరి దాదాపుగా 16,000 మంది దగ్గర 20 కోట్ల రూపాయలని మరి వాళ్ళు తీసుకున్నారు. ఆ డబ్బులన్నీ ఏం చేశారని అంటే ఈ పసుపు కుంకుమ కింద డైవర్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు అటు చింతల దగ్గరికి మొత్తం బెనిఫిషరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి మీకు ఎందుకు ఇల్లు ఇవ్వలేదు అని చెప్పేసి అడగండి అని అడుగుతున్నారు. అసలు ఇల్లు ఇస్తామని చెప్పింది వాళ్ళు.
ప్రజలు గుర్తించాలి.
అసలు ఈ ప్రపంచంలోనే కానీ ఈ భారతదేశంలో కానీ ఎక్కడా లేని విధంగా వాలంటరీ వ్యవస్థ సచివాలయాలను పెట్టి, మన ఇళ్ల మధ్యలోనే ఒక సచివాలయ వ్యవస్థ పెట్టి ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని, ఆ 50 ఏళ్ళలో నివసించే వాళ్ళలోనే ఒక వాలంటీర్ని పెట్టి ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలన్నీ కూడా మీ దృష్టికి ప్రతి ఇంటికి ప్రతి గడప వచ్చి వాళ్ళు చెప్పి, అర్హత కలిగిన ఏ పథకం అయినా సరే అర్హత ఉంటే ఆ పథకానికి వాళ్ళు అమలు చేసి ప్రతి ఒక్క పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మహిళల ఖాతాలోనే నేరుగా, ఎక్కడ మధ్య దళారులు కానీ అవినీతి కానీ లేకుండా నేరుగా వాళ్ళ తల్లుల ఖాతాలోనే వేస్తున్న ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా మహిళలందరూ కూడా ఆలోచించండి. 2014-19లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ మేనిఫెస్టో కానీ ఆయన అమలు చేశాడా? 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఆయన ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాడని ఆలోచించి రాబోయే రోజుల్లో కూడా మీరందరూ కూడా ఉన్న దాంట్లో ఎంతో కొంత పేద ప్రజలకు ఇస్తే వాళ్ళు ఆనందంగా ఉంటారనే ఆలోచనతోటి ఆయన జీవితం మొత్తం అదేవిధంగా నడుస్తూ వచ్చాడు. కనుక మీరందరూ ఆలోచించండి. మీ అందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఒక తపనతోటి ఎర్రజర్ల దగ్గర ప్రభుత్వ భూమిని 30 కోట్ల రూపాయలు పెట్టి చదును చేసి ఇచ్చే టయానికి ఈ మాజీ శాసనసభ్యులైన
ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు పాదయాత్రలో ఏవేవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ప్రతి పేదవాడికి బీసీ, ఎస్టీ, మైనారిటీలందరికీ లబ్ధి చేకూరే విధంగా ఇళ్ల స్థలాలు అయితేనేమి, హౌసింగ్ స్కీమ్లో ఇల్లు ఇదివరకు కట్టుకోవాలంటే ఆఫీసు చుట్టూ తిరిగే వాళ్ళం, మేము కూడా తిరిగాము ఇదివరకు రోజుల్లో టీడీపీ గవర్నమెంట్లో. ఒక ఇల్లు శాంక్షన్ కావాలంటే 6 నెలలు సంవత్సరం పట్టేది, వాళ్ళ బతిమలాడుకోవాలి. అలాంటి సమస్య లేకుండా ఈరోజు సచివాలయంలో పేపర్స్ ఇస్తేనే పథకాలు అయితేనేమి, హౌసింగ్ స్కీమ్లోనైతేనేమి అమౌంట్ నేరుగా లబ్ధిదారుల ఖాతాలో ఎవరికి ఒక రూపాయి లంచం కూడా లేకుండా ప్రతి ఇంటికి వచ్చే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రతి పేదవాడికి ఏర్పాటు చేయడం జరిగింది. మన డివిజన్ తరపున ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు అమ్మఒడి, చేయూత, వాహనమిత్ర.
ప్రభుత్వ ఎయిడెడ్ డిగ్రీ కాలేజీల్లో వసతుల కల్పనకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు ఉన్నత విద్యాశాఖ కమిషనర్ పోలా భాస్కర్ తెలిపారు. అందుకు తగినట్లుగా ఆ కాలేజీల నుంచి ఫలితాలు రావాలని ఆదేశించారు. ఒంగోలులోని డిఎస్ ప్రభుత్వ మహిళా కళాశాలలో సెమినార్ హాలులో ఉమ్మడి ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాలోని ప్రభుత్వ ఎయిడెడ్ డిగ్రీ కాలేజీల ప్రిన్సిపాల్స్, ఐక్యూఏసీ కోఆర్డినేటర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కాలేజీల వారీగా ఎంతమంది అధ్యాపకులు ఉన్నారు, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. డిగ్రీ కాలేజీలకు సంబంధించి ఎక్కువ మంది విద్యార్థులు చేరేలా చర్యలు తీసుకోవాలని పోలా భాస్కర్ ఆదేశించారు. 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి కొన్ని కాలేజీలు అప్లికేషన్కు సంబంధించి అసంపూర్తి సమాచారం ఇవ్వడం పట్ల కమిషనర్ సున్నితంగా వారిని మందలించారు. వచ్చే సమావేశానికి సరైన ప్రోగ్రెస్ లేకుంటే నిధుల రికవరీ చేస్తామని హెచ్చరించారు. సమావేశంలో regional joint director Rama Jyotsna, academic guidance officer Tulasi పాల్గొన్నారు.
అయిపోయి 6 మంత్స్ అయింది సార్.
18 22 అంటే ఎక్స్పైర్ అయింది, 1.5 ఇయర్ అయింది. ఏం చేస్తున్నారయ్యా?
ఏక్యూఆర్లో సబ్మిట్ చేశాము సార్.
ఏ స్టేజ్లో ఉన్నారు ఇప్పుడు?
ఏక్యూఆర్ సబ్మిషన్లో ఉన్నాం సార్.
ఇంకా ఏపీఆర్
23-24ను కూడా కొంచెం ఎక్కువ యాక్టివిటీస్ చేస్తున్నాం సార్. 23-24 కలుపుకొని వెళ్దామని ఆలోచన.
23-24 నడిచేదిదే ఇంకేం జరిగేది? 23-24 అకాడమిక్ ఇయర్లో అక్రిడిటేషన్కి అప్లై చేసుకునే డేట్ ఎంతవరకు ఉంది? ఇప్పుడు నేను ఏవైతే ఇక్కడ టార్గెట్ చేస్తూ అనాలిటికల్గా మాట్లాడుతున్నానో ఆ తర్వాత నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికి నాకు ప్రోగ్రెస్ ఉండాలి. Otherwise I will issue notice. పోయి టోటల్ మళ్ళా డబ్బులు రికవర్ కూడా పెడతా, 2 కోట్ల రూపాయలు చెప్తున్నా. మీటింగ్కి వస్తున్నారు, పోతున్నారు, చూశారు కదా గవర్నమెంట్ కాలేజెస్లో ప్రోగ్రెస్ ఉందా లేదా? ఇప్పుడు ఇందాక విన్నారు కదా, ఉన్న లెఫ్ట్ ఓవర్ కాలేజెస్ వాటిని ఏం చేసినా గ్రేడ్ రానటువంటి కాలేజెస్ తప్ప గ్రేడ్కి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఏ కాలేజీ అయినా మిగిలి ఉందా? అన్నీ వాళ్ళు ఈ లెవెల్కి వచ్చేసారు. మరి మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు? Then Duggirala లేకుండా ఉంటే దాంట్లో పోయి పక్క ఇంప్లీట్ పిటిషన్ వేసుకోండి, వస్తారు. అప్పుడు ఏదో ఒకటి తేలుతుంది, అప్పుడు గవర్నమెంట్లోనా లేదా ఆడానే. మీరేం సైలెంట్గా ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ మూడే అన్నారు కాబట్టి తక్కువ అని నా ఉద్దేశం ఏం లేదు. ఒకరున్నా ముగ్గురున్నా నలుగురున్నా పట్టించుకోలేదు మీరు. 2021 సెప్టెంబర్ అంటే.
దేశానికి దళిత మైనారిటీ క్రిస్టియన్ సోదరులకు యువతకు కాంగ్రెస్ పార్టీ ఒకటే రక్షణ కల్పిస్తుందని సిడబ్ల్యూసీ సభ్యులు జడి శీలం అన్నారు. దళిత క్రిస్టియన్ మైనారిటీల రక్షణ కోసం నగరంలోని అంబేద్కర్ భవన్లో జరుగుతున్న సమాలోచన సమావేశానికి హాజరైన ఆయన మీడియాతో మాట్లాడారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత క్రైస్తవ ముస్లిం మైనారిటీలపై దాడులు విపరీతంగా పెరిగాయని జేడీ శీలం అన్నారు. కాంగ్రెస్ పార్టీ పై వర్గాలకు వెన్నంటి ఉంటుందని చెప్పేందుకే సమావేశం ఏర్పాటు చేశామని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లక్ష్యం విభజన హామీలు అమలు చేయటం, విశాఖపట్నం స్టీల్ ప్లాంటును కాపాడటం, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటం అని అన్నారు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్లు అని వారి ఆలోచనలు ఒకటేనని అన్నారు. మణిపూర్ క్రైస్తవుల మీద దాడి జరిగితే జగన్ ఎందుకు మాట్లాడలేదని ఆయన నకిలీ క్రిస్టియన్ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు వచ్చినా స్వాగతిస్తామని, త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఇండియా కూటమి తరపున పోటీలో ఉంటామని అన్నారు. జగన్ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు చూశారని, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధిని ప్రజలు గుర్తించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు ముందుకు వస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి వల్ల సాధ్యం అవుతుందని, 2024లో జరిగే ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంటుందని అన్నారు. సమావేశంలో ఏఐసిసి సభ్యులు సిరివళ్ల ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు లామ్ తంపియా టోపీ, సాకే శంకర్, సూర్యానాయక్, అరకు నుంచి శాంతికుమారి, పిసిసి సభ్యులు శ్రీపతి ప్రకాశం, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి, ఉద్దండి మల్లికార్జున, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇతర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్రతి స్వేచ్ఛాజీవి, ప్రతి పౌరుడు కూడా ఆలోచించి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చేటువంటి ఒక మంచి సమయం వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కరే కాదు, ఈరోజు ఇండియా కూటమి అందరూ కలిసి బీజేపీని ఓడించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రతి జిల్లాలో కూడా మేము ఆ భావస్వరూపం ఉన్నటువంటి అన్ని వర్గాల్ని కూడా కలిసి మీరు కాంగ్రెస్కి మద్దతు ఇవ్వండి, ఇండియా కూటమికి మద్దతు ఇవ్వండి అని మేమందరం కూడా, మీ నాయకులు అందరం కూడా అభ్యర్థించడానికి వచ్చాం. ఎందుకంటే తప్పనిసరిగా కాంగ్రెస్ అభివృద్ధి అంటే కాంగ్రెస్. ఈ 70 సంవత్సరాల్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ సహాయంలోనే జరిగింది. దయచేసి అందరూ నిజాలు గమనించి కాంగ్రెస్ వైపు రావాలి, కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలి అని చెప్పి మనం చేసుకుంటూ మేము ఈ సమాలోచనలు మొదలు పెట్టబోతున్నాం. చోటు ఉంది కాంగ్రెస్ పార్టీలో కులాలు, మతాలు, భాషలు, ప్రాంతాలు తేడా ఉండదు.
కాంగ్రెస్ పార్టీ
నేను కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తా, కాంగ్రెస్ని బలపరుస్తా. నాకు కాంగ్రెస్ చాలా మేలు చేసింది, దానికి ప్రతిఫలంగా నేను కాంగ్రెస్ని మళ్ళీ యువకులకు అప్పచెప్పాలని నా ప్రయాసం. ఇది నాతో పాటు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే, కాంగ్రెస్ మళ్ళీ చిగురించాలి, కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రావాలి, మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గద్దె దిగాలి, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా రావాలి, పోలవరం సాధించాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాతోనే ఉంటుంది. అది కాకుండా రాయలసీమకు వెనుకబడినటువంటి జిల్లాలైన ఉత్తర కోస్తా వారికి ప్రత్యేక ప్యాకేజీ ఉంటుంది. ఇంకా ఆ విభజన చట్టంలో అనేక అంశాలు ఉన్నాయి. ఊరికే ఫౌండేషన్ వేసి వదిలేరు. పూర్తిగా డబ్బులు వెచ్చించి వాటిని సార్థకం చేసేటువంటి బాధ్యత, ఆ కమిట్మెంట్ కాంగ్రెస్ తీసుకుంటుంది.
మాజీ కేంద్ర మంత్రి చిరంజీవి గారు మీ ఎంబడే ఉన్నారా? మాజీ మంత్రి
చిరంజీవి గారిని అడగండి, మేమైతే నమ్ముతామో ఆయన అడగండి.
చాలామంది చాలా స్పష్టంగా గ్రామాల్లో చెప్పేది ఏంటంటే, అధికారంలోకి కాంగ్రెస్ పార్టీకి కంటే ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరము అనేటువంటి అభిప్రాయము గ్రామ స్థాయిలో ప్రజల్లో ఉంది. ఈ రాష్ట్రంలో అసమర్థ పాలన వలన, అసమర్థ అపోజిషన్ పార్టీల వలన ఈ దేశం, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కుంటుపడింది. ఈ జిల్లా అభివృద్ధి కూడా కుంటుపడింది. ఎవరు కూడా ఈ జిల్లా అభివృద్ధి మీద ఈ జిల్లా ఎమ్మెల్యేలు కానీ, ఈ జిల్లాకు సంబంధించిన ఎంపీ కానీ, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులు కానీ ఏ టైంలో కూడా ఎప్పుడు మాట్లాడింది లేదు. రాష్ట్ర సమస్యల మీద పోరాడింది లేదు.
ఇటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బీజేపీకి అంటే బాబు, జగన్, పవన్ వీటికి వ్యతిరేకంగా ఉన్నాము, పనిచేస్తున్నాము. ఇది ఈ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దానికంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించవలసినటువంటి ఆవశ్యకత ఈ టైంలో ఉంది. అందరికీ పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు జరుగుతున్న ఈ మీటింగ్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ను ఏ విధంగా బలోపేతం చేయాలి, కాంగ్రెస్ పార్టీ వైపు ఏ విధంగా ఆకర్షింప చేయాలి, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తప్ప మరి ఏ పార్టీ వల్ల కూడా లాభం లేదని చెప్పి ప్రజలు తెలుసుకునేలా చేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకోవడానికి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో తీసుకొచ్చే విధంగా నాయకులందరూ కూడా కలిసి ప్రయత్నం చేస్తూ జరుగుతుంది. ఖచ్చితంగా అది జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. పెద్దవాళ్ళందరూ మీరు చెప్పారు కదా, షర్మిల గారు వస్తారు, షర్మిల గారు అనుకున్న వాళ్ళందరూ వస్తారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాలంటే అందరూ కావాలి. ఏ ఒక్క 10 మందితోనో లేదా ఉన్న వాళ్ళతోనో వెళ్ళకూడదు. ఇంకో మాట అన్నారు, మీరు 10 సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళకి ఇస్తారా లేకపోతే ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇస్తారా? కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద సముద్రం, అందరం కలిసి పనిచేస్తేనే అది.